మున్సిపల్ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకుడు చేసిన హంగామాతో అధికారులు భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి నెలకొంది. తాను చేసిన పనులకు బిల్లులు చెల్లించాలంటూ అధికారులతో వాగ్వాదానికి దిగి దురుసుగా ప్రవర్తించి విధులకు ఆటంకం కలిగించడం జరిగిందన్నారు. బీఆర్ఎస్ నాయకుడి తీరుకు వ్యతిరేకంగా అధికారులు పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో ఏఈ శ్రీకాంత్ విధులు నిర్వహిస్తున్న సమయంలో అక్కడికి వచ్చిన బీఆర్ఎస్ నాయకుడు అక్కడికి చేరుకుని ఏఈపై దురుసుగా ప్రవర్తించి అధికారి చేతిలో ఉన్న సెల్ ఫోన్ లాక్కొని ధ్వంసం చేయడం జరిగిందన్నారు. కార్యాలయంలో విధులు నిర్వర్తించే అధికారులకు రక్షణ లేకుండా పోతుందని అధికారులు పెన్ డౌన్ చేసి కార్యాలయం ముందు బైఠాయించారు. తాను చేసిన పనులకు బిల్లులు చెల్లించాలని కోరడంతో రికార్డులు పరిశీలించిన అనంతరం సంతకం చేస్తానని తెలపడం జరిగిందన్నారు. వెంటనే సహనం కోల్పోయి బీఆర్ఎస్ నాయకుడు దురుసుగా ప్రవర్తించి విధులకు ఆటంకం కలిగించడం జరిగిందని వాపోయారు. బీఆర్ఎస్ నాయకుడిపై చర్యలు తీసుకోవాలని అధికారులు డిమాండ్ చేశారు.
నిన్న అనగా 18 జూన్ 2025 నాడు 4:35 మధ్యలో నా ఆఫీస్ డ్యూటీస్ నిర్వహించే సమయంలో ఆసస్వామి అనే కాంట్రాక్టర్ జేసీబీ ఫైల్ పేమెంట్ గురించి నా దగ్గర సైన్ కోసం వచ్చాడు. రాగానే దాంట్లో నేను చెక్కింగ్ వెరిఫికేషన్ చేస్తుండగా దాంట్లో ఫొటోస్ లేవు, తగిన ఎవిడెన్స్ లేదని, పని జరిగినట్టు తగిన ఎవిడెన్స్ లేదని నేను తిరస్కరించాను సైన్ పెట్టడానికి. అంతే, వెంటనే అతను లేచి బూతులు తిట్టుకుంటా నా మీదకి అప్పుడే బూతులు స్టార్ట్ చేస్తే నేను ఫోన్లో రికార్డింగ్ ఆన్ చేశాను. రికార్డింగ్ నా ఫోన్ లాక్కొని ఇసిరి కొట్టాడు గోడకి. దాని తర్వాత బాటిల్, టేబుల్స్ మీద ఉండే బాటిల్స్, బుక్స్, ఫైల్స్ అన్నీ విసిరి కొట్టాడు. దాని తర్వాత బూతులు మాట్లాడుకుంటా ఎవరు ఆపినా ఆగకుండా నా మీదకి ఎగురుకుంటా బూతులు మాట్లాడుకుంటా బయటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ రిటర్న్ వచ్చుకుంటా నిన్ను చంపేస్తా, నిన్ను ఉరి తీస్తా, రోడ్డు ఈడ్చుకుంటూ రోడ్డు మీద ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ పోతా అన్నట్టు వచ్చాడు. దాని తర్వాత ఒక గంట సేపు ఆఫీస్ బయటే ఎదురు చూశాడు. ఆ ఫుటేజ్ కూడా మా దగ్గర ఉన్నది. దీని మీద చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇష్యూ చేశాము, తీసుకున్నాం, ఇచ్చాము. దాని తర్వాత ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఎఫ్ఐఆర్ బుక్ చేయించాము.
శ్రీనివాస్, నేను ఇక్కడ దుబ్బాక మున్సిపల్లో మేనేజర్గా పనిచేస్తున్నాను. నిన్న సాయంత్రం 4, 4:30, 5 గంటల ప్రాంతంలో ఏఈ గారి దగ్గరికి ఒక ఇప్పుడు 100 డేస్ యాక్షన్ ప్లాన్ ఉంది, దానికోసము పోదామని చెప్పి నేను సెక్షన్కి వచ్చేసరికి ఆశాస్వామి అనే కాంట్రాక్టర్ గారు అక్కడ కూర్చొని ఉన్నారు. ఏదో మాట్లాడుతున్నారు అని చెప్పి నేను కూడా కాసేపు వెళ్దామని చెప్పి కూర్చున్నా. దాని తర్వాత జేసీబీ ఫైల్ నాకు బిల్ రావాలని చెప్పి ఆయన ఆయన ఎందుకు అంటే నాకు ఎవిడెన్స్ లేవు, అందులో జేసీ వర్క్ నడిచినట్టు ప్రూఫ్స్ లేవు కదా, మీరు ప్రూఫ్స్ పెట్టండి అని చెప్పి ఏఈ గారు అంటే, ఏఈ ప్రూఫ్స్ ఎక్కడి, అవి ఎక్కడి, అవి ఏవి లేవు, నన్ను ఇబ్బంది ఎందుకు పెడుతున్నావు అంటే, ఆ వర్క్ ఇన్స్పెక్టర్ గారు చేస్తారు అవన్నీ, అన్నగారు మీరు కొంచెం ఆగండి అని నేను కూడా చెప్పడం జరిగింది. అప్పటికి ఆగకుండా ఏఈ గారి మీద దౌర్జన్యంగా నిన్ను చంపేస్తానని ఆయన ఫోన్ రికార్డ్ చేస్తూ ఉంటే ఫోన్ తీసుకొని పగల కొట్టడం జరిగింది. బాటిల్ తీసి తల పగల కొడతాను నేను, లంజ కొడుకా అది అని చెప్పి వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటూ, నాకు నా మీద 40 కేసులు ఉన్నాయి, నన్ను ఎవడేం బీకలేడు, నన్ను ఎవడేం చేస్తాడు, కేసులు పెట్టుకుంటారా, పెట్టుకోపోండి, మేము ఏం చేస్తామో చేసుకోపో, నేనేం ఎవరికి భయపడను అని చెప్పి దౌర్జన్యం చేస్తూ ఫైల్ కూడా కొన్ని చింపాడు, ట్రై చేశాడు చింపడానికి. ఆ బుక్స్ తీసుకొని లాగి కింద పడేశాడు. దాంతో మాకు ఉద్యోగుల లోపల ఒక భయాందోళనలు నెలకొన్నాయి. ఈరోజు ఏఈ గారికి అంత పరిస్థితి దాపురించిందంటే రేపు మా చిన్న ఉద్యోగుల పరిస్థితి ఏంటిది, మా మీద కూడా రేపు దౌర్జన్యాలు జరిగాయని చెప్పి మాకు ప్రూఫ్ ఏముంది? అందుకోసం మేము ఈరోజు మా కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ మేమందరం పెన్ డౌన్ చేస్తున్నాం ఈరోజు.
నశించాలి, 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 నశించాలి.